హలో అండి, hi, welcome back to our channel. ఇప్పుడు నేను చూపించే ఈ చెక్కలు మీ ప్రాంతాలలో మీరేమంటారో కామెంట్ చేయండి. వీటిని చాలా రకాలుగా పిలుస్తారు. చెక్కలు అంటారు, అప్పాలు అంటారు, గారె అప్పాలు అంటారు, గారెలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. సరే, పేర్లు ఏవైనా సరే తినే పదార్థం ఒకటే కదా. అయితే ఎవరి హెల్ప్ లేకుండా మనమే ఒక గంట కష్టపడి ఒక పదిహేను ఇరవై రోజులు స్టోర్ చేసుకుని ఈ చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను. సింపుల్గా ఈజీగా చేతి చెక్కలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఏమేం కావాలో చూద్దాం. ముందుగా ఒకప్పుడు బియ్యం పిండి అండి, ఫ్రెష్గా పట్టించుకున్నది. దీంట్లో స్పైస్కి తగ్గట్టుగా కారం నేను ఒక స్పూన్ వేశాను. దాంతోపాటు నువ్వులు, ఇవి కలోంజి సీడ్స్ అంటారు కదా అవి, దాంతోపాటు కొంచెం పసుపు వేసి వీటిని పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. చాలా సింపుల్ వేలో చూపిస్తున్నానండి, చాలామంది చాలా రకాలుగా చూపిస్తారు. ఇది నా స్టైలు. అంటే ఎవరి హెల్ప్ లేకుండా మనం కొన్ని కొన్ని చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి దాంట్లో ఏ కప్పుతో అయితే పిండి తీసామో అదే కప్పుతో ఒక కప్పు వాటరు, కొంచెం సాల్టు, అలాగే నెయ్యి వేసాను ఒక స్పూను. అప్పుడు మనకి చెక్కలు అనేది గుల్లగా వస్తాయి. మీరు అదే ప్లేస్లో కొంచెం బటర్ అయినా వేసుకోవచ్చు. ఆ నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఇందులో వేసేసి బాగా కలిపేయండి. కలిపేసి ఈ వేడి చల్లారే వరకు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మనం చేతితో ముట్టుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనము చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాము. చెక్కలు అనేది చాలా రకాలుగా చేస్తారండి. అయితే ఎవరి హెల్ప్ లేకుండా ఇలా చేశారనుకోండి సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా పిండి అనేది ముద్దలాగా కలిపేసుకొని చేతి చెక్కలు అన్నాం కదా, కాబట్టి మనకి ఇలా చిన్న ఉండలా తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా నొక్కేసుకుంటే అంతే అండి, మనకి చెక్కలు అనేది రెడీ అయిపోతుంది. కొంచెం పల్చగా ఒత్తుకోండి. ఇలా పలుగులు ఏమన్నా వస్తే సైడ్కి ఫింగర్తోనే అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి. మనము మిషన్ పెట్టి నొక్కాల్సిన అవసరం లేదు, కవర్లు పెట్టి గ్లాసులు పెట్టి అలా ఏం చేయక్కర్లేదు. ఇలా పిండి కలిపి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని అరచేతిలోనే నొక్కేసుకోండి. ఇలా మీకు కావాల్సినన్ని చెక్కల్ని నొక్కేసుకోండి. చెక్కలు అనేది మనకి గుల్లగా రావాలంటే ఫస్ట్ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం ఉంచుకొని కరివేపాకుని తీసేసేయండి. తీసేస్తే మనకి చెక్కలు అనేది చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చెక్కలన్నీ ఇందులో వేసేసుకోండి. వెంటనే కదపకుండా చెక్కలు ఇలా పైకి తేలినాయి అంటే మనకి బాగా ఫ్రై అవుతాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయి. అంతే అండి. ఈ టైంలో కరివేపాకు తీసేసుకోండి, లేదంటే మాడిపోయి ఆయిల్ అంతా నల్లగా అవుతుంది. అలా తీసేసుకున్న తర్వాత మనం వేసుకున్న చెక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
పిల్లలకి ఏవైనా కావాలి అన్నప్పుడు మనం ఇలా ఒకరోజు చేసి పెట్టుకుంటే ఒక పదిహేను ఇరవై రోజుల వరకు మనకి ఇవి నిల్వ ఉంటాయండి. ఈవినింగ్ టీ టైం అయినా లేదంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవడానికి అవుతుంది. చాలా రకాలుగా చెక్కలు చేస్తారు కదండి, నేను చెప్పిన ఈ స్టైల్లో ఒకసారి చెక్కలు ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అలాగే తొందరగా మనము ఈ చెక్కలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఇలా ఒక గంట కష్టపడి ఏదైనా స్టీల్ బాక్స్లో వేసి పెట్టుకుంటే పదిహేను ఇరవై రోజులు చక్కగా నిల్వ ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా మీరు ఈ చెక్కలు ప్రిపేర్ చేయాలనుకుంటే నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చినాయో కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.